టాలీవుడ్ ప్రముఖ నిర్మాత అయిన అల్లు అరవింద్ పెద్ద కొడుకు allubobby ప్రస్తుతం అల్లు అరవింద్ గారి సొంత నిర్మాణ సంస్థ అయిన గీతా ఆర్ట్స్లో చాలా ఏళ్లుగా డిస్ట్రిబ్యూషన్ బాధ్యతలు చూస్తున్నాడు. అల్లు బాబీకి రెండు వేల ఏడులో నీలిమతో వివాహం జరిగింది. ఈ జంటకు ఒక పాప ఉంది. అయితే రెండు సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది జూలైలో నీలాషాతో రెండో వివాహం జరిగింది. మొదటి భార్యకు పుట్టిన పాపని ఆలనా పాలనా చూసుకుంటున్నారు ఈ జంట. బాబీ కొడుకైన రామకృష్ణ తేజ, సాయి సంజనాల వివాహం రీసెంట్గా హైదరాబాదులో చాలా ఘనంగా జరిగింది. అయితే ఇంత పెద్ద కొడుకు ఉన్నట్లు ఎవరికీ తెలియదు. ఈ వేడుకలలో అల్లు అరవింద్ గారితో పాటు మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్ దంపతులు, అల్లు శిరీష్, సాయి దుర్గా తేజ్ పాల్గొన్నారు. హైదరాబాదులో ఒక ప్రైవేట్ రిసార్ట్లో అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో అల్లు అరవింద్ గారి మనవడి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. బాబీ కుమారుడైన రామకృష్ణ తేజ, సాయి సంజనల పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.